మహారాష్ట్రలోని కోత్రుడ్ అనే ఒక ప్రాంతంలో ఒక మహిళ డబ్బు కోసం ఒక పురుషుడికి మత్తుమందు ఇచ్చి తనని తన ప్రైవేట్ రూమ్లోకి తీసుకెళ్లి అక్కడ ఉద్రేకపరిచేటటువంటి, అంటే ఈ వయాగ్రా లాంటి ఏదో ఒక ట్యాబ్లెట్ కలిపేసి అతనికి ఇచ్చేసి అతని మీద లైంగిక దాడి చేసింది. అతని మీద లైంగిక దాడి చేసి తర్వాత ఏమొచ్చేసి 2 లక్షల రూపాయలు డిమాండ్ చేసింది. నువ్వు కనుక 2 లక్షల రూపాయలు ఇస్తావా, లేకపోతే నన్ను పెళ్లి చేసుకుంటావా, ఏదో ఒకటి చేయని డిమాండ్ చేసి అతన్ని బ్లాక్ మెయిల్ చేస్తే ఈ విషయం తన భార్యకి తెలిసింది. అతని భార్యకి. అతని భార్య ఆ కోత్రుడ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే ఆమెని విచారించారు. విచారిస్తే ఆమె ఏం చేస్తుందంటే ప్రతి ఒక్క పురుషుడికి, అంటే డబ్బు ఎవరి దగ్గర ఉంటుందో అలాంటి వారిని ఎంచుకొని ఈ విధంగా చేసి డబ్బు వసూలు చేస్తుంది అనమాట. ఒకవేళ పెళ్లి చేసుకోకపోయినా డబ్బులు ఇవ్వకపోయినా అత్యాచార కేసు పెడుతుంది అనమాట. చాలా మందిపై అత్యాచార కేసు కూడా పెట్టింది. ఆ విధంగా పురుషులు ఎంతో మందిని భయపెట్టి డబ్బు వసూలు చేసిందట. ఇప్పుడు ఆవిడ మీద కేసు నమోదు చేసి ఆవిడనైతే పోలీసులు రిమాండ్కి తరలించడం జరిగింది. ఈ విధంగా దేశంలో అన్యాయాలు జరుగుతున్నాయి. అబ్బాయిల విషయంలో కావచ్చు, అమ్మాయిల విషయంలో కావచ్చు, ఎవరికి అన్యాయం జరగలేదని లేదు. అందరం కూడా జాగ్రత్తగా ఉండాలి.